Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే లేవియాకాండము 26వ అధ్యాయము 9వ వచనం, మీతో నేను చేసిన నిబంధనను స్థాపించెదను. ఆమేన్. మనుషులు మాట ఇస్తే మర్చిపోతారు, కానీ దేవుడు మాట ఇస్తే మర్చిపోడు. మనుషులు సహాయం చేస్తానని చెప్తారు, కానీ ఆ సహాయం అవసరమైన సందర్భంలో తప్పించుకుంటారు. నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పిన ఆ మనుషులే మనం భయపడే పరిస్థితులు మన జీవితంలోకి వచ్చినప్పుడు మనల్ని చూసి దూరంగా నిలబడతారు. కానీ దేవుడు, మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు అట్లా కాదు. ఆయన మాట ఇస్తే తప్పే దేవుడు కాదు. నీకు సహాయం చేస్తానని మాట ఇచ్చాడంటే ఆ సహాయం అవసరమైన సందర్భంలో తప్పించుకునేవాడు కాదు. నీకెందుకు నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉంటానని చెప్పాడంటే నీవు భయపడే పరిస్థితుల్లోకి వచ్చినప్పుడు ఆయన ఖచ్చితంగా నీకు తోడుగా ఉంటాడు. అందుకని ఆయన అంటున్నాడు, నేను నీతో చేసిన నిబంధన నేను స్థాపిస్తా, అది ఖచ్చితంగా జరిగిస్తా. కానీ మనమేం చేస్తామంటే మనుషుల సహాయం కోసం చూస్తూ ఉంటాం. మనుషుల మాట ఇస్తే బాగుండు అని ఆలోచిస్తూ ఉంటాం. మనుషులు అభయహస్తం ఇస్తే బాగుండు అని దానికోసం వెంపర్లాడతాం. వీళ్ళు మాట్లాడితే బాగుండు, సహాయం చేస్తాను అంటే బాగుండు, నేను ఉంటాను నీతో అని చెప్తే బాగుండు అని మనము ఎదురు చూస్తూ ఉంటాం, దానికోసం ఆశపడతా ఉంటాం. కానీ ఆ మాట ఇచ్చిన వారు ఎవరు కూడా మనతో ఉండరు. మన బాధలో, మన కష్టంలో, మన భయములో వాళ్ళు ఎవరు మన తోడుగా ఉండరు. వాళ్ళ మాట ఇస్తారంటే అది మర్చిపోతారు. వాళ్ళ మాట ఇస్తారంటే దాని నుంచి తప్పించుకుంటారు తర్వాత. కానీ దేవుడు అట్లా కాదు. మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు అట్లా కదా. ఆయన ఆ మాట ఇస్తే ఖచ్చితంగా జరుగుతుంది. మన పితరులకి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి ఆయన చేసిన వాగ్దానము ప్రకారము 440 సంవత్సరాల తరువాత దాన్ని జరిగించాడు. అన్ని వందల సంవత్సరాలు గడిచినా కూడా దేవుడు చేసినటువంటి ఆ వాగ్దానాన్ని, ఆయన ఇచ్చినటువంటి ఆ ఆజ్ఞను, ఆయన ఇచ్చినటువంటి ఆ నిబంధనను మర్చిపోలేదు దేవుడు. కానీ మనము ఇవన్నీ తెలిసి కూడా కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, దేవుడు వాగ్దానం చేశాడు కదా, ఇంకా జరిగించలేదు ఏంటి? దేవుడు ఇస్తానని మాట ఇచ్చాడు కదా, మరి ఇంకా జరగలేదు ఏంటి? ఆయన నీ జీవితంలో దీన్ని జరిగిస్తాను అని నాతో చెప్పాడు కదా, మరి ఇంకా జరగలేదు ఏంటి?
అని కొన్నిసార్లు మనం ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకు జరగటం లేదు? దేవుడు మాట తప్పని వాడైతే జరగాలి కదా, ఆయన వాగ్దానాన్ని నెరవేర్చేవాడైతే జరగాలి కదా, ఆయన నిబంధనను స్థాపించేవాడైతే జరగాలి కదా, మరి ఎందుకు జరగటం లేదు అని కొన్నిసార్లు మన జీవితంలో మనం ఆలోచించే పరిస్థితులు వస్తూ ఉంటాయి. అయితే మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే, ఆయన మాట ఇచ్చాడంటే తప్పడు. అయితే మరి ఎప్పుడు జరుగుతుందంటే తగిన సమయాన జరుగుతుంది. నువ్వు కోరుకున్న వెంటనే దేవుడు ఇవ్వకపోవచ్చు, కానీ ఆయన కోరుకున్న వెంటనే నీ జీవితంలో జరుగుతుంది. నువ్వు ఆశించిన వెంటనే నీ జీవితంలో అది జరగకపోవచ్చు, కానీ ఆయన ఒక సమయాన్ని నిర్ణయిస్తాడు. ఆ సమయంలో ఖచ్చితంగా జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే, అప్పటి వరకు నీవు నమ్మకంగా ఉన్నావా లేదా, అప్పటి వరకు నువ్వు విధేయత కలిగి ఉన్నావా లేదా, అప్పటి వరకు నువ్వు అదే భయభక్తులను కనపరుస్తూ ఉన్నావా లేదా అనేది కూడా ముఖ్యమే. దేవుడు ఇస్తానని మాట ఇచ్చాడు కనుక మన ఇష్టానుసారంగా మనం జీవిద్దాం, మన చేతనైనట్టుగా మనం చేసుకుంటా వెళ్ళిపోదాం, లోక ఆశలైనా లోక పాపమైనా జరిగించుకుంటా వెళ్ళిపోదాం, ఆయన ఇస్తానన్నాడు కాబట్టి ఇస్తాడు, మాట తప్పే దేవుడు కాదు, కనుక మన ఇష్టానుసారంగా మనం జీవిద్దాం అనుకొని అట్లా జీవిస్తూ ఉంటే మరి ఆయన అది చేయగలుగుతాడంటే కష్టమే. ఎందుకంటే కొన్నిసార్లు లేట్ అవుతుందంటే మనల్ని పరీక్షించడానికి కూడా ఆయన లేట్ చేయొచ్చు. వాగ్దానం చేశాడు, ఇస్తానని మాట ఇచ్చాడు, కానీ జరగట్లేదు అంటే ఒకవేళ మనల్ని పరీక్షిస్తూ కూడా ఉండి ఉండొచ్చు. అదే విశ్వాసము, అదే నమ్మకము, అదే భయభక్తులు ఇంకా కలిగి ఉంటూ ఉన్నామా, కోల్పోతూ ఉన్నామా అని మనల్ని పరీక్షించడానికి కూడా కావచ్చు. కనుక వాగ్దానం పొందుకున్న మనము ఇంకా జరగటం లేదు, దేవుడు మాట తప్పేవాడు కాదు అన్నాడు, కానీ నా జీవితంలో ఆయన ఇచ్చిన మాట జరగటం లేదు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన మర్చిపోడు, ఆయన ఖచ్చితంగా జరిగిస్తాడు అని నాకు తెలుసు, అయినా జరగటం లేదు. ఎక్కడ ప్రాబ్లం ఉంది అని ఆలోచన చేస్తే మనం తెలుసుకోవాల్సిన విషయము, మనం ఎలా ఉంటున్నాం, మనం ఆ విధేయత కలిగి ఉంటున్నామా లేదా, ఆ భయభక్తులు కలిగి ఉంటున్నామా లేదా, ఆయన మాటకి ఇంకా లోబడి ఉంటూ ఉన్నామా లేదా, ఆ వాగ్దానము పొందుకోవటానికి అర్హత కలిగి ఉన్నామా లేదా అనేది ఆలోచిస్తూనే తగిన సమయమున ఆయన ఖచ్చితంగా నాకు అనుగ్రహిస్తాడనే ఒక నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. మనతో ఎంతమందితో అయితే దేవుడు వాగ్దానం చేశాడో, ఏ వాగ్దానాలు ఆయన మనకి ఇచ్చి ఉన్నాడో ఆ నిబంధనలన్నిటిని ఆయన మనతో స్థిరపరచునుగాక. ఆమేన్.